భారతదేశంలో ఒక చిత్రమైన విచిత్రమైన చట్టాలు, విచిత్రమైన రూల్స్ ఉంటాయి. ఏ విధంగా అంటే బెట్టింగ్ యాప్స్, ఇక్కడ బెట్టింగ్ యాప్ తయారు చేసేటోడు వేరే ఉంటాడు, ఓనర్ ఉంటాడు. వాడు దాన్ని ప్రమోట్ చేయడానికి ఎవరినో ఒకరిని ప్రోత్సహిస్తాడు, పబ్లిక్ తీసుకొస్తాడు, పైసలు సంపాదిస్తాడు. ఈ బెట్టింగ్ ప్రమోషన్ చేసిన వాడికి కొన్ని పైసలు ఇస్తాడు. అయితే ఇక్కడ పైసలు ఇచ్చినప్పుడు ఇక్కడ ప్రభుత్వాలు విచిత్రంగా బెట్టింగ్ యాప్ తయారు చేసిన వాడిని ఏమన్నా దాని మీద అది illegal అయినా ఇల్లీగలా లీగలా అనేది స్పష్టమైన చట్టాలు ఉండవు. కానీ ఇది ప్రమోట్ చేసిన వాళ్ళకి తప్పంటారు, తప్పని వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. విచిత్రమైన పరిస్థితి. అదేవిధంగా గంజాయి గంజాయి సాగు చేసేటోళ్ళు ఉంటారు, సాగు చేసేటోళ్ళు వేరే, సాగు చేయించేటోళ్ళు వేరే, రెండు. అంటే గంజాయి రైతులు చేస్తారు అనుకుంటాం, తప్పు. రాజకీయ నాయకులే చేపిస్తారు, లేకపోతే ఇన్ఫ్లుయెన్స్ ఉన్నోడు చేపిస్తాడు, దాన్ని మేనేజ్ చేసేటోడు చేపిస్తాడు. చేపించి దాన్ని పబ్లిక్లోకి తీసుకొస్తారు. తీసుకొచ్చి స్మగ్లింగ్ స్మగ్లింగ్ ముఠా అరెస్ట్ అంటారు. కానీ ఆ ముఠా ఎన్నుకున్న వాళ్ళ పేర్లు రావు. విచిత్రం ఏంటంటే ఆ గంజాయి స్మగ్లింగ్ చేసే వాళ్ళు మాత్రమే, అంటే స్మగ్లింగ్ అంటే వాళ్ళు ఎవరైతే ఉంటారో సరఫరా చేసే వాళ్ళని మాత్రమే అరెస్టులు చేస్తారు. కానీ దాన్ని గంజాయిని ఎవరైతే ఉత్పత్తి చేస్తారో దాని ఇంకా ఎవరైతే ఉంటారో వాళ్ళ పేర్లు బయటికి రావు. అంటే దాని మూలాల మీద ఫైట్ ఉండదు మన దేశంలో. ఏదైతే ఉంటుందో పైన వచ్చినప్పుడు పైన దీన్ని అరికడితే అయిపోతుంది అంటారు. ఈరోజు బెట్టింగ్ యాప్లు కూడా అదే, ఏదో చిన్న చిన్న ఇన్ఫ్లుయెన్సర్లు లేకపోతే సెలబ్రిటీలు వీళ్ళని మాత్రం మనం నిందిస్తూ వీళ్ళని అరికడితే చాలు జయహో జయహో అంటున్నాం. కానీ అసలు చేయాల్సింది ఏంది? ఆ బెట్టింగ్ యాప్ ఓనర్లో వాడు, ఆ కంపెనీ ఉంది, దాని వెనుక ఎవడున్నాడు, ఇవన్నీ చూడాల్సిన అవసరం ఉంది. గంజాయి సాగుబడి చేస్తుండ్రు, దాని వెనుక ఎవడున్నాడు, ఇలాంటి వాటి మీద మన ప్రభుత్వాలు ఫోకస్ చేయవు. ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్న పెద్దలే వాటి వెనుక ఉండి నడిపిస్తూ ఉంటారు. అంటే easy easy money easy money వాళ్ళు ఎందుకు అలవాటు పడతారంటే ప్రజలకు ఎలక్షన్లో వస్తే పైసలు పంచాలి కాబట్టి వాళ్ళు ఏదో రకంగా పైసలు సంపాదిస్తూ ఉంటారు. ఇప్పుడు మద్యం ప్రజలకు హానికరం అంటాం. ఈరోజు మరి మద్యాన్ని మీద ప్రభుత్వానికి ఎక్కువ ట్యాక్స్ వస్తుంది, మద్యం షాపులు పెడుతున్నారు, టెండర్లు వేస్తున్నారు. మరి మద్యాన్ని ప్రభుత్వమే నిషేధించవచ్చు కదా, చేయదట్లా. ఎందుకు? పైసలు కావాలి, ప్రజలని ప్రజలకు పంచాలి, మళ్ళీ ప్రజల నుంచి పిండుకోవాలి, ఏదో ఒక మార్గం. ఇక్కడ తప్పేవరిది అంటే నన్ను అడిగితే ఓటుకు ఓటుకు పైసలు తీసుకొని ఓటేసే ఓటర్దే అని చెప్తా, ఓటర్దే అని చెప్తా. ఎక్కడ స్టార్ట్ అవుతుంది అంటే నీకు ఓట్లకు పైసలు ఇవ్వాలంటే వాడు అడ్డదారులు అన్నీ దొక్కుతాడు. బెట్టింగ్ యాప్లో పెడతాడు, ప్రాస్టిట్యూషన్ సెంటర్లో పెడతాడు, లేకపోతే గంజాయి సప్లై చేపిస్తాడు, లేకపోతే ఈ హాస్పిటల్ మాఫియా ఇది ఉందో హాస్పిటల్ మాఫియాని ఎంకరేజ్ చేస్తాడు. అంటే నీకు రోగాలు లేకున్నా రోగాలు ఉన్నట్టు ఇది ఒక చేసి దాన్ని ఒక బిజినెస్గా మారుస్తాడు, విద్యని ప్రైవేటైజేషన్ చేస్తాడు. అంటే ఒక్క ఓటు ఒక ఓటు విలువ ఎన్ని అనార్థాలకు దారితీస్తుందో చూడండి. ఈరోజు అది చెప్పొచ్చు, ఇది చెప్పొచ్చు, ఎవరైనా ఇది చేస్తే అది తగ్గుతుంది, అది కాదు. ఫస్ట్ నువ్వు ఓటుకు పైసలు తీసుకొని తీసుకోకుండా ఓటేసిన రోజు ఈ ఓటే ఓటేస్తామని కాన్ఫిడెన్స్ కల్పించినప్పుడు ఈ రాజకీయ పార్టీలు ఏవైనా ఇలాంటి అనార్థాలకు దారితీసేటటువంటి వేటి మీద ఫోకస్ చేయవు. అంటే ఇక్కడ సిస్టంలో తప్పేం జరుగుతుందంటే ఓటుకు పైసలు తీసుకోవడం వల్లనే ఈ బెట్టింగ్ యాప్లు, మనం ఏదైతే మద్యము, అసాంఘిక కార్యక్రమాలు, లేకపోతే ఈజీ మనీ ఏదైతే ఉన్నాయో వీటన్నిటి కారణం ఓటుకు పైసలు తీసుకోవడమే. ఫస్ట్ మనం ఓటుకు తీసుకోకుండా, ఓటుకు పైసలు తీసుకోకుండా ఓటేసిన రోజు బెట్టింగ్ యాప్లు ఉండవు, ఇంకేది ఉండదు, ఇంకేది ఉండదు, ఇంకేది ఉండదు. ఆ, ప్రజలు కష్టపడి పనిచేసుకుంటారు. ప్రభుత్వాలు కూడా ఆ ప్రజలకు మంచి కలిగే పాలసీలు మాత్రమే తీసుకొస్తాయి. అంటే ఓటుకు పైసలు తీసుకోవడం వల్లనే ఇవన్నీ అనర్థాలు.